ప్రయాసలు కోర్చి ఎంత పెద్ద వయసులో ఉన్నప్పటికీ కూడా అందరం కూడా 60 సంవత్సరాల్లో చేరితే దీనికి ఆద్యుడిని కూడా మనం ఒకసారి మూలాలు గుర్తు చేసుకోవాలి. దీనికి అంతటి కూడా మూల కారణమైనటువంటి నీరుకొండ హనుమంతరావు గారు, వారు మనకి చూపిన బాటలోనే మనం ఇప్పటికీ పయనిస్తూ వస్తున్నాము. వారు ఆ రోజుల్లో మొదలుపెట్టినటువంటి గుత్తి కోయలకి అడవి ప్రాంతాలలోకి వెళ్ళి వాళ్ళకి బట్టలు ఇవ్వడం అనేది మనం ప్రతి సంవత్సరం చేసే కార్యక్రమం. దానిలో భాగంగానే మనం రీసెంట్గా పోయిన నెల ఎన్నో తారీఖు అండి? పోయిన నెలలో మనం పోయిన నెలలో వారికి గుత్తికోయ గ్రామాలైనటువంటి 4 గ్రామాలకి మనం వెళ్ళి వారికి మంచి నాణ్యమైనటువంటి బట్టలు ఇచ్చి రావడం జరిగింది. ఆ సందర్భంగా మన శ్రేయోభిలాషులు, మన హెచ్ఎంటీవీలో ఎలక్ట్రానిక్ మీడియాలో పనిచేస్తున్నటువంటి కృష్ణరాజు గారిని కూడా, ఎందుకంటే వారు మా గురువు గారి వెంకటరాజు గారి కొడుకు, నాకు చాలా కాలం నుంచి వారితో వారి నాన్నగారు చాలా గౌరవంగా ఉండేవారు, వారు చాలా ఆప్యాయంగా మందలించేవారు ఎక్కడ కలిసినా కూడా. వారి అబ్బాయిని కూడా నేను రమ్మనమని చెప్తే వారు కూడా ఇంకొక అబ్బాయిని తీసుకొని అక్కడికి వచ్చి మనం ఇచ్చినటువంటి కార్యక్రమాన్ని అంతా కూడా వీడియో షూటింగ్ చేసి యూట్యూబ్లో కూడా పెట్టించడం జరిగింది. దీన్ని నేను స్టేట్ కమిటీకి పంపిస్తే స్టేట్ కమిటీ నుంచి ఆల్ ఇండియా మహాసభలలో మన యొక్క ఈ ఫోటోలు అక్కడ ప్రదర్శిస్తే మనకి ఆల్ ఇండియా మ్యాగజైన్లో ఆ ఫోటో ప్రచురించడం జరిగింది. మనం గుత్తికోయలకి బట్టలు ఇచ్చినటువంటి ఫోటో మన ఆల్ ఇండియా మ్యాగజైన్లో వచ్చింది. ఇది మన అసోసియేషన్కి చాలా గర్వకారణం అని చెప్పని నేను భావిస్తున్నాను. అలాగే అది అయిపోయింది.
ఓకే.
మా శ్రేయోభిలాషులు, మా ఆశ్రమానికి మొదటి నుంచి కూడా వెన్ను దన్నుగా ఉన్నటువంటి బత్తుల వీరయ్య గారు, వారు మొదటి నుంచి మన దాంట్లో శాశ్వత సభ్యులు. వారు కూడా మధ్యలో అకాల మరణం చెందడం జరిగింది. వారి యొక్క కుమారుడు బావమరిది కూడా అతి తక్కువ వయసులో, మొత్తం కూడా 45 సంవత్సరాలు, వీరమాచినేని సుబ్రహ్మణ్యం గారు, వారు ఈ మధ్యలో సిక్ అవ్వడం జరిగింది. ఆ సందర్భంగా ఇప్పుడు బత్తుల వీరయ్య గారి కొడుకే ఆ బావమరిదికి అనేక సేవలు చేయటం, హాస్పిటల్లో చూపించడం, ఈ కార్యక్రమాలన్నీ చేశాడు. అయినప్పటికీ కూడా ఫలితం దొరక్క ఈ మధ్య కాలంలోనే గత వారం రోజుల క్రితమే అతను అకాల మరణం చెందటం జరిగింది. ఆ సందర్భంగా వారు గుర్తు చేసుకొని మన ఆశ్రమాన్ని వారి కోసమని తీసుకొచ్చినటువంటి మంచి బెడ్, తర్వాత వాటర్ బెడ్. ఎందుకంటే వీళ్ళు చాలా పెద్దవాళ్ళు, ఎప్పుడు పడుకుని ఉంటే వెనక పుండ్లు పడే పరిస్థితులు ఉన్నటువంటి వృద్ధులకి ఈ బెడ్ను ఉపయోగిస్తారు.
అలాంటి బెడ్ని మన ఆశ్రమానికి వారు వితరణగా ఈరోజు అందజేయటం జరిగింది. వారికి సరే జరిగిన విషయం అందరికీ విషయాలు బాధాకరమే అయినప్పటికీ కూడా వారు ఇక్కడ ఉన్న వృద్ధులకి పనిచేయాలని చెప్పని దీన్ని ఇవ్వటం కూడా మన అసోసియేషన్కి చాలా గర్వకారణం అని చెప్పని నేను చెప్తూ వారికి ధన్యవాదాలు. తర్వాత ఆ చనిపోయిన సుబ్రహ్మణ్యం గారికి వారి యొక్క భగవంతుడు వారికి ఆత్మశాంతి కలగాలని చెప్పని కోరుకుంటూ ముగిస్తున్నాను.